లాస్ట్ 2 డేస్ నుంచి ఫుల్గా వర్షం పడుతుందన్నమాట మా ఊర్లో, అంటే మొత్తం తెలంగాణ మొత్తం పడుతుంది. అండ్ ఇప్పటి వరకు ఏ రోజు కూడా మా చిన్నప్పటి నుంచి ఇట్లా రోడ్డు మీదకి వరద రావడం అనేది ఎప్పుడు చూడలేదు. అండ్ ఇంత ఫోర్స్గా రావడం అనేది కూడా ఎవరు చూడలేదన్నమాట. అండ్ మా పెద్దలు కూడా చెప్తున్నారు అందరూ, ఇన్ని కానీ నీళ్ళు ఎప్పుడు రాలేదని చెప్పి. అండ్ కొంచెం ముందుకు పోతే అక్కడ మర్రి చెట్టు ఉంటుంది కదా ఎంట్రీ దగ్గర, ఆ ఎంట్రీ దగ్గర అయితే అసలు మొత్తానికే మొత్తం మునిగిపోయింది. అక్కడ పొలాలన్నీ కొంచెం బొందలోకి ఉంటాయి, కానీ అవి కూడా మొత్తం మొత్తం మునిగిపోయాయి. చూసుకోవచ్చు ఇక్కడ ఎంత ఘోరంగా వస్తుందో వరద. అంటే చెరువులో నీళ్ళు మొత్తం చెరువు నిండిపోయి బయటకు వస్తున్నాయి. అయితే ఇంతకుముందు ఈ విధంగా ఉండేది, ఇలా ఉండేది అనమాట రోడ్డు. చూసుకోవచ్చు ఈ విధంగా ఉన్న రోడ్డు ఎలా అయిందంటే ఇప్పుడు మొత్తం వాటర్ ఫిల్ అయిపోయింది. అసలు ఘోరంగా అంటే ఘోరంగా ఉన్నాయి వాటర్ ఇప్పుడు. చూసుకోవచ్చు ఈ విధంగా ఉన్నాయి వాటర్. అండ్ ఇప్పుడు చూస్తున్నది మనం చెరువు కట్ట. ఈ విధంగా అయితే సగం తెగిపోయింది అన్నమాట చెరువు కట్ట. అంటే భారీగా పడేది వర్షం. అండ్ అసలు అది కట్ట కొంచెం ముందుగా సగం కూడా తెగిపోద్దేమో అని చెప్పి అనుకుంటున్నాం. అండ్ ఇది అసలు ఘోరంగా పడ్డది వర్షం రాత్రి అయితే. చూసుకోవచ్చు, మనం ఇంతకుముందు ప్రీవియస్గా ఒక వీడియో తీసాం కదా, ఆ ఫోటో కూడా అంటే ఆ వీడియో కూడా పెడతాం మీకు, చూడండి. ఇది ఇక్కడి నుంచి చూస్తే వ్యూ ఆ విధంగా ఉంది కదా. ఇప్పుడు నేను నడుచుకుంటూ వెళ్తున్న వ్యూ మొత్తం మునిగిపోయింది, అసలు కనబడట్లేడు ఒక మనిషి. ఇప్పుడు నాకన్నా ఎత్తు నుంచి పోతుంది వాటర్ అక్కడ, అంత ఘోరంగా అయితే పోతుంది వాటర్. అంటే ఇంతగానం వర్షం ఇప్పుడు దాకా ఎప్పుడు పడలేదు, ఇన్ని వాటర్ కూడా రాలేదు. చాలా ఊర్లలో ఆ చెరువు కట్టలన్నీ తెగిపోయినాయి అన్నమాట. సో వాహనం మీద వెళ్ళే వాళ్ళు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే చెప్పలేం, మాకు వరద అంటే రోడ్స్ బాగానే ఉంటాయి, మనం పోయేసరికి మొత్తం కూలిపోతాయి, మొత్తం కుంగి. సో అందుకని జాగ్రత్తగా వెళ్ళండి. ఇది తూము అనమాట. ఇక్కడి నుంచి మొత్తం అలుగుబడి ప్రాంతం, మొత్తం నీళ్ళన్నీ కొట్టుకుపోతున్నాయి అక్కడి నుంచి ఈ విధంగా. సో జాగ్రత్తగా ఉండండి.